రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితులను గమనిస్తే మాత్రం రానున్న మూడు నుంచి ఆరు నెలల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మార్పు జరగవచ్చనే ఊహాగానాలు ఈ మధ్యకాలంలో ఎక్కువగా వినిపిస్తున్నాయి. వినిపించడానికి కూడా కారణాలు ఉన్నాయి. అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన నాటి నుంచి నేటి వరకు కూడా కేసీఆర్ని, బీఆర్ఎస్ పార్టీని టార్గెటెడ్గానే పాలన చేస్తున్ననేది ప్రజల్లో అభిప్రాయం ఏర్పడింది. పార్టీ హైకమాండ్లో కూడా అదే అభిప్రాయంతో ఉన్నారు రాహుల్ గాంధీ కానీ సోనియా గాంధీ గారు అని. రేవంత్ రెడ్డి గతంలో జైలుకి వెళ్ళిన సందర్భంలో రేవంత్ రెడ్డిని జైల్లో వేయడానికి బీఆర్ఎస్ పార్టీ కేసీఆరే కారణమని భావించినటువంటి రేవంత్ రెడ్డి ఏది ఏమైనప్పటికీ కేసీఆర్ని అబాస్పాలు చేయాలి, బీఆర్ఎస్ పార్టీని అంతం చేయాలన్న ఆలోచనతోనే ఆయన వ్యవహార శైలి కానీ భాష కానీ గతంలో మనం చూసుకున్నట్టయితే కేసీఆర్ని కేటీఆర్ని నోటికి ఏదొస్తే అదే మాటలు మాట్లాడిండు. మరి అంతేకాకుండా ఈ ప్రజల్లో వ్యతిరేకత కూడా పెరిగిపోయింది. ప్రస్ వాస్తవాన్ని చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీకి అంతో ఇంతో ఇమేజ్ ఉండే తెలంగాణలో రా అధికారంలోకి వచ్చిన సమయంలో కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఇమేజ్ రేవంత్ రెడ్డి వల్ల తగ్గిపోతుందనే భావన ప్రజల్లో ఉంది, పార్టీలో ఉంది. అందుకే ఎక్కడ చూసినా ఎమ్మెల్యేలు పెద్దగా రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేసినట్టు ఎక్కడ కనపడతలేదు. రేవంత్ రెడ్డిని ఎవరైనా తిట్టినా కౌంటర్ చేయడానికి మంత్రులు రారు, ఒక ఎమ్మెల్యే రాడు, ఈవెన్ ఒక కార్పొరేషన్ చైర్మన్ కూడా రాడు. వస్తే ఆ భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఒకటి తప్ప రేవంత్ రెడ్డిని తిట్టినప్పుడు కౌంటర్ చేయడానికి ఏ నాయకుడు ముందుకు రావట్లేదు. గత కొద్ది కొద్ది కాలంలో కూడా మనం చూసినట్టయితే రేవంత్ రెడ్డి దాదాపు ముప్పై నలభై సార్లు ఢిల్లీకి వెళ్ళినా కూడా రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వలేదనేది చర్చ జరిగింది. వాస్తవానికి కూడా ఇవ్వలే. ఒకసారి పోయినప్పుడు ఏదో రాహుల్ గాంధీతో ఫోటో తీసుకున్నట్టుగా పాత ఫోటో అప్లోడ్ చేసినట్టుగా కనిపించింది, కానీ నిజానికి కలవలే. ఒక ఇరవై రోజుల క్రితం ఏదో కార్యక్రమంలో కలిసి, అది వేరే విషయం, కానీ ఆయనకు ప్రత్యేకంగా అపాయింట్మెంట్ ఇచ్చి రాష్ట్ర పరిస్థితుల మీద ఏ రోజు కూడా మాట్లాడిన సందర్భాలు కనపడలే. ఈరోజు ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి కూడా అదే వ్యాఖ్యానించిండు. రానున్న ఆరు ఆరు నెలల్లో అంటే డిసెంబర్ లోపు ముఖ్యమంత్రి మార్పు తథ్యం అంటుండు. ఆయన గతంలో కూడా అన్నాడు, ఈసారి మాత్రం మార్పు తప్పదనే నిన్న ప్రెస్ మీట్ పెట్టి కూడా బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి మాట్లాడడం జరిగింది. రాష్ట్రంలో కూడా వాస్తవాన్ని చెప్పాలంటే రేవంత్ రెడ్డి పాలనలో ప్రభుత్వం పైన పూర్తి వ్యతిరేకత ఏర్పడింది. ఇచ్చిన హామీలు అమలు చేయలేకపోయిండు. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు, ఆరు గ్యారంటీలు ఇచ్చారు, అవి కూడా ఎక్కడ సరిగా అమలు అవుతలేవు. ఒకటో రెండో తూతు మంత్రంగా అమలవుతున్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో రేవంత్ రెడ్డికి మంత్రులు కూడా పూర్తి స్థాయిలో అది అసలు అసలు సపోర్టే చేయట్లేరు. ఈయన దించేయాలి అన్న ఆలోచన మంత్రులలో ఉంది. భట్టి విక్రమార్క అయితేంది, కోమటిరెడ్డి అయితేంది, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితేంది, వీళ్ళందరూ ఎంతసేపు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పీఠం నుంచి దిగిపోవాలనే ఆలోచనతోనే పనిచేస్తున్నారు, నేనంటే నేననే ఉద్దేశంతో.
మరి ఇలాంటి గడ్డి పరిస్థితుల్లో మరి రేవంత్ రెడ్డి తన పీఠాన్ని ఏ విధంగా కాపాడుకుంటారు? మరి రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి వైఖరి పట్ల ఏ విధంగా వ్యవహరిస్తారో ఫ్యూచర్లో చూడాల్సింది. ఏది ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. Thank you.